ఇప్పుడే మనకి మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఏపీలో ysr asara పథకానికి సంబంధించి cm jagan గారు అయితే ఇక్కడికైతే చేరుకోవడం అయితే జరిగిందనమాట. అనంతపురం జిల్లాలోని ఉరవకొండ అయితే చేరుకున్నారు. సో ఈ విధంగా ఉరవకొండ అయితే చేరుకోవడం అయితే జరిగిందనమాట. cm jagan షెడ్యూల్ అయితే ఈ విధంగా జరుగుతుందన్నమాట. పర్యటన షెడ్యూలు తొలుత ఉరవకొండ ప్రభుత్వ జూనియర్ కాలేజీ గ్రౌండ్కి అయితే చేరుకొని అక్కడి నుంచి బహిరంగ సభ వేదిక వద్దకు అయితే చేరుకొని ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తారు. ఆ తర్వాత ysr asara నాలుగో విడత కింద బటన్ నొక్కి డ్వాక్రా సంఘాలకు సంబంధించిన బ్యాంక్ ఖాతాలో నగదు అయితే జమ చేస్తారు. ఈ కార్యక్రమం అనంతరం తిరిగి తాడేపల్లికి అయితే చేరుకుంటారన్నమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఈ రోజే 6,394 కోట్లు నాలుగో విడత ysr asara పంపిణీ అయితే జరుగుతుంది. 79 లక్షల మంది అక్క చెల్లెమ్మలకు. సో ఇదన్నమాట మనకి ఈ రోజు దీనికి సంబంధించి ఇక్కడ మీరు చూసుకోవచ్చు. మొదటి విడత, రెండో విడత, మూడో విడత, నాలుగో విడతకు సంబంధించి. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ ఆసరాకు సంబంధించి మరొక గంటలో డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయి. ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఆసరాకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను మీకు.